విశాఖ మాజీ ఎంపీ వైసీపీ నేత mvv satyanarayanaపై జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ సంచలన లేఖ బయటపెట్టారు. గతంలో ఎంవీవీ కోసం నేరాలు, ల్యాండ్ సెటిల్మెంట్లు, భూ కబ్జాలు చేశానని, దీని ద్వారా ఐదు వందల కోట్ల ఆస్తులు వచ్చాయని, అవన్నీ ఒప్పుకోవటానికి తాను సిద్ధంగా ఉన్నానని వెంకట హేమంత్ కుమార్ మూర్తి యాదవ్కి లేఖ రాశారు. ఆ లేఖను నిన్న మూర్తి యాదవ్ విశాఖలో వెల్లడించారు. ఇక మద్దిలపాలెం బస్టాప్ వద్ద ఓ అజ్ఞాత వ్యక్తి తనకు లేఖ అందజేసినట్లు మూర్తి యాదవ్ తెలిపారు. లేఖలోని అంశాలను వివరిస్తూ వివిధ చోట్ల ఐదు విల్లాలను తన పేరుపై ఎంవీవీ రాశారని చెప్పారు. అదేవిధంగా విలువైన కార్లు కూడా ఉన్నాయన్నారు. రిషికొండ తారకరామ లేఅవుట్లో రెండు వందల అరవై ఏడు గజాలు, ఒక వెయ్యి ముప్పై మూడు వందల ముప్పై మూడు గజాలతో సహా వివిధ గ్రామాలలో పదుల ఎకరాల కొద్దీ తోటలు, భూములు ఎంవీవీ తన పేరిట రాశారన్నారు. తన ముఠా కారణంగా ఆయన వేల కోట్ల వ్యవహారంలో లబ్ధి పొందారన్నారు. అయితే మధురవాడతో పాటు ఇతర ప్రాంతాల్లో బెదిరించి ఎంవీవీ లాక్కున్న భూములే ఎక్కువ ఉన్నాయని చెప్పారు. ఆయన కుటుంబం కిడ్నాప్ కథ డ్రామా అని చెప్పారు. ఇక అదేవిధంగా విశాఖలోని ఐఎన్ఎస్ కళింగ చుట్టూ ఉన్న నూట పది ఎకరాల ఏఎస్డై ఎసైన్ భూమిని మాజీ సీఎస్కు దక్కేలా చేశామన్నారు. ఇక సజ్జల రామకృష్ణారెడ్డికి ఐదు వందల ఎకరాలకు పైగా భూమిని ఇలాగే ఇప్పించామని చెప్పారు. విజయసాయిరెడ్డి, ఆయన అల్లుడు, సోదరుడు, వైసీపీ నాయకులు డేకా వెంకట గ్యాంగ్స్టార్ పేరిట తాము సెటిల్మెంట్లు చేశామన్నారు. విశాఖ సిబిసిఎన్ సి వ్యవహారంలో ఎంవీవీ అరవై మూడు కోట్ల టీడీఆర్ కొట్టేశారన్నారు. ఎంవీవీతో పాటు వైసీపీ నాయకుల అరాచకాలపై సిట్ ఏర్పాటు చేయాలని కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నానని హేమంత్ లేఖలో పేర్కొన్నట్లు మూర్తి యాదవ్ తెలిపారు.